అభి అయితే రోషిని చేసిన పనులకి ఫుల్గా తాగి వస్తాడు. ఇక ఇంటికి తాగి రావడంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అభి పడిపోబోతూ ఉంటే ఝాన్సీ అయితే అభిని పట్టుకొని, ఏ అభి ఏంటి మళ్ళీ తాగి వచ్చావా ఇంటికి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే నేను తాగి రాలేదు, తాగుతూ వచ్చాను, జస్ట్ కొంచెం తాగానంతే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నువ్వు కొంచెం తాగావో ఎక్కువ తాగావో ఇలా తూగుతూ ఉంటేనే తెలుస్తుందిలే, అయినా సరే ఎందుకు ఇంటికి తాగి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఆ రోషిని బాబీకి కన్న తల్లి కాకపోయినా కన్న తల్లిలా బిహేవ్ చేస్తుంది, బాబీని తనైతే దగ్గర చేసుకుంటుంది, బాబీ నాకు ఎక్కడ దూరం అవుతాడని నాకు భయంగా ఉంది, బాబీని తను సొంతం చేసుకొని బాబీని తన కొడుకుగా ఉంచుకోవాలని రోషిని చూస్తుంది. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు నా లైఫ్లోనికి వచ్చిందో నాకు అర్థం కావటం లేదు, ఆ రోషిని చంపేయాలంత కోపంగా ఉంది నాకు అని చెప్పి అభి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏ అభి ముందు నువ్వు వెళ్ళి నీ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, నువ్వు ఇప్పుడు మాట్లాడకు, ఇప్పుడు ఏం మాట్లాడకు, ఇప్పుడు ఏం చెప్పకు, పద నువ్వు రూమ్లోనికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే నాకు చాలా కోపంగా ఉంది, నా బాబాయ్ నాకు ఎక్కడ దూరం అవుతాడని నాకు భయంగా కూడా ఉంది అని చెప్పి అభి అయితే ఝాన్సీతో అంటూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే వాడు దూరం అయితేనే బాగుండని చెప్పి అనుకుంటుంది. Please subscribe.